ఏం రో పోలీస్ స్టేషన్ ఏమన్నా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ అనుకున్నావురా? యమకుష్ చేస్తున్నావు.
అవన్నీ వదిలేండి సార్, కేసు ఏంటో చెప్పండి.
గదే ఈ పోరేమన్నా తగులుతున్నామంట, ప్రేమించొద్దని సతాయిస్తున్నామంట.
అవునంట, దాంట్లో కేసు ఏంటంట? ఏమి సార్ మాట పడిపోయినది? అసలు మీకు పోలీసు ఉద్యోగం ఇచ్చేది ఎవరా? కేసు పెడితే కౌంటర్ ఉండకూడదు. నేను చెప్తా రాసుకో.
ఏం చెప్తావురా?
రేప్ రేప్ అటెంప్ట్ అని రాసుకో. అటెంప్ట్ ఏంటి? చేశానని రాసుకో. కనీసం ఒక ఐదారేళ్ళైనా పడుద్ది.
ఈడేడా దొరికిండమ్మా నీకు?
రైటరు, నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకో, నువ్వు టాప్ లైట్ రెడీ చేసుకో, మీరందరూ లాఠీలు రెడీ చేసుకోండి. నన్ను కొడుతుంటే వాతలు వాతలు తెలిపోవాలి. కమా
రే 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 ఎవ్వడ్రా నువ్వు? ఏడుంటావురా నువ్వు?
సార్, అది మాత్రం అడగండి సార్, ప్లీజ్ సార్.
ఏమ్రా
అడ్రస్ అడగండి సార్, అక్కడ మా నాన్న ఉంటాడు.
సార్, వీడికి వీళ్ళ నానంటే భయం అనుకుంటా. పిలిపించండి, పిలిపించండి.
ఇదిగో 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 నువ్వు ఉండవమ్మా. సార్ ప్రాబ్లం అయిపోతుంది సార్, పిలవద్దు సార్, ప్లీజ్ సార్.
చెప్పరా
సార్ సార్ నేను చెప్పింది అర్థం చేసుకోండి సార్, మా నాన్న సంగతి మీకు తెలియదు సార్.
చెప్పరా బోల్రే.
సార్ సార్ సార్
ఎక్కడ ఎక్కడ నా కొడుకు?
ఏం కొడుకును కన్నావయ్యా?
వేసేసావా లేదా?
ఏసుడేందిరా? ఇది చిన్న ఈవ్ టీజింగ్ కేసు.
యూటీజింగ్ యూటీజింగ్ ఏంట్రా? దొరకగానే ఎన్కౌంటర్ చేసాయికా. అరే నువ్వే మిసాయిరా.
ఎన్కౌంటరా?
ఎక్కడ ఎక్కడ నా కొడుకు? నా పరువు మొత్తం తీస్తున్నాడు. ఏ కళ్యాణ్, ఎక్కడ దాకు?
ప్లీజ్
చంపేస్తాను చంపేస్తాను. అరే
సార్ సార్ ఆగండి. ఏంటి
ఆగదు.
వీడెవడమ్మా కొడుకే మెంటల్ అనుకుంటే వాడబ్బా డబుల్ మెంటల్ ఉన్నాడు.
టేబుల్ చీర ఏంట్రా? మొత్తం పోలీస్ స్టేషన్లకి బాంబు పెట్టేస్తాను.
ఏమ్రా కొడుకును పట్టుకొని గుద్దబట్టినావు? సంతవా ఏంది?
చంపాలా పాతాలా?
బెల్ట్ ఊడిందిరో.
నానా, నా మీద ఇంకో దెబ్బ పెడితే వెనకాల పొడిచి పారు దొబ్బుతా,
ఏయ్, నువ్వేంట్రా పొడిచేది? నేనే కాల్ చేస్తాను, కాల్ చేస్తా, కాల్ చేస్తా, కాల్ చేస్తా, కాల్ చేస్తా.
పొడి చేస్తా, పొడి చేస్తా, పొడిచి పారు దొబ్బుతా, పొడి చేస్తున్నా.
అయిపోయావురా.
ఏమైందిరా? అచ్చిండు, కాల్చిండు, పోయిండు. ఇప్పుడు నేనేం చేయాలి?
పోలీస్ స్టేషన్ లో అవును నాన్నగారండి, ఇంతగా పోలీస్ స్టేషన్ అలా రెచ్చిపోయి కొట్టేశారు.
ఒరే రే, అదేదో ఎమోషన్ లో రెండు యాక్టింగ్ కోసం రెండు దెబ్బలేసాను, అదే మనసులో పెట్టుకోకరా.
చూశాను నాన్నగారు, చూశాను. అవకాశం దొరికింది కదా తెక్కొట్టేశారు మీరు. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది ఫాదరే?
అమ్మాయి సూపర్. నీ గురించి నాకు తెలియదు కానీ నాకు మాత్రం ఫిక్స్ రా, ఆ అమ్మాయి నా కొడలు. తండ్రి కొడుకులు ఇలా ఉండడం ఏంటని కంగారు పడకమ్మా. నేను ఎక్కువ రోజులు బ్రతకనమ్మా. నాకు క్యాన్సర్ ఉంది, రేపో మాపో. అందుకే నేను సంతోషంగా ఉండాలని వాడు నేను కలిసి ముందు టప్ప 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 టప్ప.
ఎదవ యాక్టింగ్ లేకపోతే మీకు పగిలిపోతున్నా నాన్నగారు. అంతా ఉట్టిదే, నీ సింపతి కొట్టడానికి అలా మాట్లాడుతున్నాడు అంతే.
కొంచెం జ్యూస్ వన్ టేక్.
గొప్ప నటుడు, పోలీస్ స్టేషన్ లో చూసావుగా. కూర్చోమ్మా, కూర్చో కూర్చో. నా స్టైలు డాన్సులు చూసి లవ్ లో పడిపోకే ప్లీజ్.
My
ఇప్పుడు కాదు, తర్వాత. నాన్నగారండి మీరు వచ్చేసారా?
Bottoms up.
Bottoms up.
Madam slip ఇచ్చి ఉంటాడుగా, చూసుకోండి.
మేము మంత్ ఎక్కువై పడిపోతే ఈ అడ్రస్లో దించండి.